Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం phase 4 Vasar village at Narayana Khed లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఫేమస్ ఆస్ట్రాలజర్ అయిన అనుపమ గారు ఉన్నారు. అసలు బాధక గ్రహం అంటే ఏంటి, ఎలాంటి లగ్నం వారికి బాధక గ్రహాలు ఎలా ఉంటాయి, ఏ స్థితిలో ఉంటే ఎలా బాధ పెడతాయి, వాటికి చక్కగా పరిహారాలు తెలుసుకుందాం. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
Firstly hearty welcome to our channel.
Thank you.
So మీరెంత ఫేమస్ మాకు తెలుసు. ఆఫ్టర్ ఏ లాంగ్ గ్యాప్ మీరు ఈ మళ్ళీ మీడియా ముందుకు వచ్చారు. సో మీ ఫస్ట్ వీడియోస్ ఏవైతే పెట్టామో మనం క్యారెక్టరిస్టిక్స్ గురించి అండ్ వాళ్ళ పర్సనాలిటీస్ గురించి చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు చెప్పబోయే కంటెంట్ కూడా అంతే హ్యూజ్ రెస్పాన్స్ రావాలి, అంతే చాలా పాజిటివిటీని స్ప్రెడ్ చేసి చాలా బాగుండాలని కోరుకుంటూ ఇప్పుడు మనం వీడియోని వెళ్ళిపోదాం.
Thank you. Thank you. Thank you so much.
Ma'am, ఇప్పుడు చాలా మంది బాధక అనే ఒక గ్రహము మన రాశిలో ఉంటుంది, అది ఉంటే చాలా ఆబ్స్టికల్స్ వస్తాయి, అంటే చాలా అంటే మనం అనుకున్న పనులు ఏం జరగవు, అలా ఇలా అంటే మొత్తం ఇబ్బందులే ఉంటాయని చాలా మంది చెప్తూ ఉంటారు.
అవును,
అసలు ఏ గ్రహం వాళ్ళకి అంటే ఏ టైంలో లేకపోతే ఏ స్టేట్ లో ఉంటే బాధకాస్ కొంచెం ఎలా ఉంటుందని ఒకసారి వివరించండి.
మనకి 12 లగ్నాలు ఉంటాయి కదా, 12 రాసులు, 12 లగ్నాలు. ప్రతి ఒక్క లగ్నానికి ఒక బాధక గ్రహం ఉంటుందన్నమాట. సో దీన్ని 3 కేటగిరీస్ కిందికి విభజన చేస్తారు: చరరాశులు, స్థిర రాశులు అండ్ ద్విస్వభావ రాశులు.
ఓకే.
అంటే movable signs, fixed signs and dual signs. Movable signs అంటే మనకి మేషరాశి, కర్కాటక రాశి, తులారాశి, మకర రాశి.
ఓకే.
ఆర్ మేష లగ్నం, తులా లగ్నం, కర్కాటక లగ్నం ఆర్ మకర లగ్నం. వీళ్ళకి 11th house అంటే లాభస్థానంలో ఉండే గ్రహాలు బాధక అవుతారు అనమాట.
ఓకే.
అంటే ఇప్పుడు మేషరాశికి బాధక ఎవరు లాభస్థానంలో అంటే మనకి శని కుంభరాశిలో ఉంటుంది కాబట్టి న్యాచురల్ గా మనకి మేషరాశి వాళ్ళకి శని బాధక లార్డ్ అవుతారు అనమాట.
ఓకే.
సో కుంభరాశికి శని ఒక్కర్లే కాదు, కోలార్డ్షిప్ రాహుకి కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా Saturn as well as Rahu రెండు ప్లానెట్స్ కూడా కొద్దిగా ఇబ్బందులు క్రియేట్ చేస్తూ ఉంటారు అనమాట.
ఓకే.
సో ఇప్పుడు అలా చూసుకుంటే అది చరరాశులకు అయిపోయింది. స్థిర రాశులకు వచ్చేసరికి వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి అండ్ కుంభరాశి వీళ్ళకి 9th house అవుతుంది అనమాట. ఇప్పుడు 9th house అంటే మనకి భాగ్యస్థానంని కూడా చూసుకుంటాం కాబట్టి ఇక్కడ భాగ్యాధిపతి బాధకుడు ఎట్లా అవుతున్నారు అని కొంతమందికి డౌట్స్ రావచ్చు.
okay. అవును.
సో మనం అవి డీటెయిల్డ్ గా మాట్లాడుకునేటప్పుడు వివరిస్తాను. అండ్ ద్విస్వభావ రాశులు అంటే డ్యూయల్ సైన్స్ అన్నమాట. అంటే మిథున్ రాశి, కన్యా రాశి, ధనుసు రాశి అండ్ మీనరాశి వీళ్ళకి సప్తమ స్థానము బాధక స్థానం అవుతుంది.
ఓకే. ఓకే.
అంటే ఇక్కడ సప్తమ స్థానం అంటే మనం దేని గురించి మాట్లాడుకుంటాము? పార్ట్నర్షిప్స్, రిలేషన్షిప్స్ లో భార్య కానీ భర్త కానీ ఇలాంటి ప్లేస్మెంట్ కాబట్టి వీళ్ళకి అలాంటి భావానికి సంబంధించి అలాంటి పర్సన్స్ తో సంబంధించి వీళ్ళకి కొద్దిగా బాధ ఆర్ ఆబ్స్టికల్స్ వస్తాయి. సో బాధక బేసిక్ నేచర్ ఏంటి అంటే ఒక సాఫీగా సాగే లైఫ్ లో ఒక సడన్ గా ఒక రోడ్ బ్లాక్ రావడము, లేకపోతే మనము డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయేటప్పుడు ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు మనం కాసేపు ఆగుతాం కదా, ఆ speed breaker type of energy ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఇది మనకి దీని ఎఫెక్ట్స్ ఎప్పుడు కనిపిస్తాయి అంటే దశ అంతర్దశలు వచ్చినప్పుడు, లేదా గోచారంలో కొన్నిసార్లు ఆ పర్టిక్యులర్ గ్రహాలు ఫేవరబుల్ గా లేనప్పుడు అప్పుడు మనకి దీని ఎఫెక్ట్స్ కనబడుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక్కొక్క లగ్నానికి ఈ బాధక ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది, ఏ ఏ హౌస్ లో ఉంటే ఎట్లాంటి రిజల్ట్ ఇస్తుందో మనం తెలుసుకుందాం.
మ్యామ్, ఇప్పుడు వృశ్చిక రాశి వారికి బాధక గ్రహం ఏ స్థానంలో అంటే ఎలా ఉందో వివరించండి.
సో వృశ్చిక రాశి వాళ్ళకి, వృశ్చిక లగ్నం వాళ్ళకి బాధకాధిపతి చంద్రుడు అవుతారు అనమాట.
ఓకే.
ఆయన భాగ్యాధిపతి కూడా అవుతారు. సో ఈ చంద్రుడు ఒకవేళ వృశ్చిక లగ్నంలోనే ఉంటే గనక వీళ్ళకి ఇమోషనల్ టర్మాయిల్స్, ఎందుకంటే చంద్రుడు ఇక్కడ నీచబడతాడు. సో వృశ్చిక రాశిలో చంద్రుడు నీచబడినప్పుడు ఏంటంటే మదర్ తోటి కూడా కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. మా తల్లితో, తల్లి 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 ఆర్ తల్లి సమానమైన వాళ్ళతోటి కూడా కొద్ది ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే వీళ్ళకి మదర్ కొద్దిగా డిస్టెన్స్ లో ఉండడం అన్నమాట.
ఓకే.
అంటే ఇమోషనల్ సపోర్ట్ ఉండకపోవడము. ఒకవేళ గురుగ్రహం కూడా కలిసి ఉంటే అప్పుడు మదర్ సపోర్ట్ ఉంటుంది. కానీ ఒక మదర్ చంద్రుడు గనక negative planet like for example Rahu దృష్టిలో పడినా కూడా, కేతు ఒకవేళ దృష్టి పడినా కూడా ఏంటంటే మదర్ తోటి కొద్దిగా సెపరేటివ్ టెండెన్సీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఇమోషనల్ స్ట్రెంగ్త్ ఇచ్చే ఒక మెయిన్ మదర్ మనకి చాలా ఇంపార్టెంట్ కదా ఎవరి లైఫ్లో అయినా.
అవును అవును
ఆ తల్లి అనే ఒక మాతృత్వం దొరకనప్పుడు వీళ్ళు ఇమోషనల్గా చాలా సఫర్ అవుతారనమాట.
అవును.
అండ్ వీళ్ళు ఓపెన్గా ఎవరితో వాళ్ళ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోలేరు. నానా రకమైన ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. మానసిక క్షోభ వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. చంద్రుడు నీచబడిపోతాడు కాబట్టి సరైన టైంకి మైండ్ పనిచేయదు. ఇది ఒక ప్రాబ్లం. లేదా వీళ్ళ వల్ల మదర్ సఫర్ అవ్వడం, మదర్ వల్లే వీళ్ళు సఫర్ అవ్వడం కాదు, మదర్ వల్ల కూడా వీళ్ళు సఫర్ అవ్వడం.
ఓకే.
అంటే వీళ్ళు పుట్టిన తర్వాత సడన్ గా మదర్కి కొద్దిగా మానసికమైన ఇబ్బందులు రావడము, ఆవిడ ఇమోషనల్ టర్మాయిల్స్ ఫేస్ చేయడము, ఇలాంటి కాంబినేషన్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
ఒకవేళ ఇదే చంద్రుడు ధనుసు రాశిలో పడింది అనుకోండి, సెకండ్ హౌస్ లో, ninth lord gone in the second house for Scorpio అనుకుంటే ఇక్కడ ఏమవుతుందంటే మదర్ చాలా రిలీజియస్ పర్సన్ అయిపోతుంది.
ఓకే.
కాకపోతే ఈ రిలీజియస్ బిలీఫ్స్ వల్ల కొద్దిగా వీళ్ళకి ఆబ్స్టికల్స్ అయిపోతుంది. ఎందుకంటే కొన్నిసార్లు వృశ్చిక రాశి వాళ్ళు ఎక్సెంట్రిక్ నేచర్ కూడా కనిపించే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఆల్దో వాళ్ళు కొద్దిగా స్పిరిచువల్గా ఉన్నా కూడా కొద్దిగా ఎక్సెంట్రిక్ నేచర్ ఉండేసరికి తల్లితో వీళ్ళకి ఇమోషనల్ టర్మాయిల్స్ ఎట్లా వస్తాయంటే ఒక స్ట్రిక్ట్ ఎన్వైరన్మెంట్లో ఉండి ఒక పద్ధతి ప్రకారంగా ట్రెడిషనల్ పద్ధతిలో కొంచెం జ్ఞానం ఇస్తూ ఉంటే వీళ్ళకి కొద్దిగా ఇబ్బంది కలిగే ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
And at the same time చంద్రుడు సెకండ్ హౌస్లో ఉండేసరికి ఏమవుతుందంటే బేసికల్గా ఫైనాన్షియల్ మ్యాటర్స్కి వచ్చేసరికి డబ్బుని కొద్దిగా నీళ్ళ మాదిరిగా వృధా చేయడం, ఓకే, అదొకటి కనిపిస్తూ ఉంటుంది.
Okay.
ఎందుకంటే మనకి చంద్రుడు వాటర్ అండ్ వాటర్ ఎలిమెంట్తో కనెక్ట్ చేస్తారు అండ్ వెల్త్కి కూడా కొన్ని స్క్రిప్చర్స్లో కనెక్ట్ చేస్తారు. కాబట్టి ఈ వాటర్ లాగా డబ్బులు ఖర్చు పెట్టేయడం ఒకటి ఉంటుంది. చాలా ఇమోషనల్ టాక్ ఉంటుంది. ఏది మాట్లాడినా చాలా ఇమోషనల్గా మాట్లాడుతుంటారు, చాలా మనసుకి తీసేసుకుంటూ ఉంటారు అనమాట. దీనివల్ల వీళ్ళు ఇబ్బంది పాలు అవ్వడం, లేదా ఎదుటి వాళ్ళు వీళ్ళని ఎవరినన్నా కొద్దిగా గట్టిగా దూషించి మాట్లాడినా కూడా వీళ్ళు చాలా హర్ట్ అవ్వడం, ఇలాంటివి కొద్దిగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అదే చంద్రుడు తృతీయ స్థానంలో అంటే మనకి మకర రాశిలో పడితే ఇక్కడ ఏమవుతుందంటే యంగర్ సిబ్లింగ్స్ తోటి వీళ్ళకి కొద్దిపాటిగా క్లాషెస్ రావడము.
Okay.
క్లాషెస్ ఇన్ the sense ఎట్లా అంటే వీళ్ళు ఒక మాదిరిగా వీళ్ళు లైఫ్ని లీడ్ చేస్తుంటారు, వీళ్ళ యంగర్ సిబ్లింగ్స్ ప్రాక్టికల్ అయిపోతూ ఉంటారు అండ్ మదర్ కూడా ప్రాక్టికల్ అయిపోతూ ఉంటారు అనమాట. చంద్రుడు మన మదర్ మన కారకుడు తల్లితో సమానం అని చెప్పేసి చెప్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ మదర్ కూడా చాలా ప్రాక్టికల్ అయిపోతూ ఉండి వీళ్ళకి కొద్దిగా అక్కడ ఫ్లక్చువేషన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అదే వృశ్చిక రాశికి బాధకాధిపతి చంద్రుడు ఫోర్త్ హౌస్లో ఉంటే ఇక్కడ ఏమవుతుందంటే చాలా ఐసోలేటెడ్ ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. ఎందుకంటే ఈ ninth lord gone in the fourth house కొన్నిసార్లు ఏమవుతుందంటే మదర్ తోటి రిలేషన్షిప్ బాగున్నా స్పిరిచువల్గా ఎదుగుతున్నా కూడా ఒక రకమైన ఒంటరితనాన్ని ఇష్టపడుతూ ఉంటారు అనమాట వీళ్ళు బేసికల్గా.
Okay.
సో దానివల్ల ఈ హోమ్ ఎన్వైరన్మెంట్లో కూడా వీళ్ళకి హ్యాపీనెస్ కనిపించదు. ఇంట్లో ఉంటే వీళ్ళకి ఒక బాధలాగా అనిపిస్తుంది అనమాట. సో ఈ ఇంటి వాతావరణం దాటి బయటికి వెళ్తే వీళ్ళు హ్యాపీగా ఉంటారు. సో వాళ్ళు రెస్ట్రిక్టెడ్ ఫీల్ అవుతారు అనమాట స్కార్పియో అక్వేరియస్ సైన్ లో పడినప్పుడు.
Okay.
అదే చంద్రుడు పంచమాధిపతి పంచమ స్థానంలో పడితే, బాధకాధిపతి అయి పంచమ స్థానంలో పడితే పిల్లల విషయంలో కొద్దిపాటిగా ఎస్పెషల్లీ ఫస్ట్ బోర్న్ విషయంలో కొద్దిగా ఇమోషనల్ టర్మాయిల్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
Creativity విషయంలో కూడా కొద్దిపాటిగా డిఫికల్టీస్ ఉంటాయి. ఏదైనా ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నా కూడా చాలా ఇమోషనల్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి వీళ్ళకి. ఎందుకంటే మీనరాశిలో పడుతుంది కాబట్టి చాలా ఓవర్ఫ్లోయింగ్ ఆఫ్ ఇమోషన్స్ ఎక్కువ ఉండడం వల్ల ఆ థాట్స్ అన్ని కూడా ఎక్స్ప్రెస్ చేయడానికి కూడా కొద్దిగా ఇబ్బందులు పడుతుంటారు. And at the same time వీళ్ళు ఎక్స్ప్రెస్ చేసే విధానం చూసి అవతల వాళ్ళు కూడా వీళ్ళు కొద్దిగా చాలా ఇమోషనల్గా ఉంటున్నారు, సో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి అన్న ఉద్దేశంతో కూడా వీళ్ళని కొద్దిపాటిగా డిస్టెన్స్లో పెట్టడం కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట.
వృశ్చిక లగ్నానికి బాధకాధిపతి చంద్రుడు ఒకవేళ షష్ఠ స్థానంలో ఉంటే, అంటే మేషరాశిలో పడుతుంది కాబట్టి ఇక్కడ చాలా మట్టుకు అరగెంట్ బిహేవియర్ వచ్చేయడము, దీనివల్ల లిటిగేషన్స్ లోకి వెళ్ళిపోవడము, గొడవలలోకి దూకేయడము.
ఓకే.
ఎందుకంటే మేషరాశి వాళ్ళకి ఏంటంటే ఆ దూకుడుతనం కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆలోచించకుండా, మైండ్ ఆలోచించకుండా ఆ విషయాలలోకి వెళ్ళిపోవడము, ఫైట్స్ లోకి వెళ్ళిపోవడము, ఆర్గ్యుమెంట్స్ లోకి వెళ్ళిపోవడము, ఇలాంటి సిచ్యువేషన్స్ వల్ల బాధ క్రియేట్ అవుతూ ఉంటది అనమాట.
అవును.
భాగ్యం కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉంటాయి. సప్తమ స్థానంలో పడితే వృశ్చిక లగ్నానికి సప్తమ స్థానము టారస్ అవుతుంది, వృషభ రాశి అవుతుంది కాబట్టి భాగ్యాధిపతి వృషభ రాశిలోకి ఉంటే ఏమవుతుందంటే ఇది ఒక బ్యూటిఫుల్ కాంబినేషన్ మళ్ళీ.
ఓకే.
ఎందువల్ల అంటే బాధకాధిపతి అయినా సరే ఇక్కడ వీళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత కలిసి రావడము, శుక్రుడు యాక్టివేషన్ అయిపోతుంది కాబట్టి కలిసి రావడము, మ్యారేజ్ అయిన తర్వాత కలిసి రావడం. కానీ అట్ the same time మళ్ళీ after a long period of time మళ్ళీ ఇక్కడ కొద్దిగా డిస్టెన్స్ రావడం, వైఫ్ వల్ల కానీ హస్బెండ్ వల్ల కానీ నాకు ఒక బర్డన్ లాగా ఫీల్ అవ్వడము, ఆబ్స్టికల్ లాగా ఫీల్ అవ్వడము, నాకు ఇమోషనల్ సపోర్ట్ రావట్లేదు అని చెప్పేసి ఫీల్ అవ్వడము, లేదా వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఓవర్గా ఇమోషనల్గా సపోర్ట్ వెతకడము, ఇలాంటి కాంబినేషన్స్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
ఫారెన్ ట్రావెల్కి వెళ్ళినప్పుడు కూడా కొద్దిపాటిగా అక్కడ ఇబ్బందులు పాలవ్వడము, ఇలాంటివి ఉంటాయి అన్నమాట. అదే బాధకాధిపతి అష్టమ స్థానంలో పడితే కనుక, అంటే మనకి మిథున్ రాశిలో పడితే ఇక్కడ అంత కమ్యూనికేషన్ కూడా చాలా ఫాస్ట్ ఫార్వర్డ్ కమ్యూనికేషన్స్ ఉంటూ ఉంటాయి. And at the same time ఈ డీప్ రీసెర్చ్కి ఏదైతే అవసరం ఉంటుందో దాంట్లో బాధ క్రియేట్ అవ్వడము, లేకపోతే వీళ్ళు నేర్చుకున్న సబ్జెక్ట్ ని వేరే వాళ్ళకి చెప్పేటప్పుడు ఆ ఐడియాస్ మ్యాచ్ అవ్వకుండా అక్కడ ఇమోషనల్ గా వీళ్ళు బాధ ఫేస్ చేయడము, ఇలాంటి సిచ్యువేషన్స్ జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అంటే కమ్యూనికేషన్ లో కొద్దిగా ఇమోషనల్ కమ్యూనికేషన్ వచ్చేసరికి ఇబ్బంది పాలవ్వడము, వీళ్ళు ఒకటి కన్వే చేస్తే ఎదుటి వాళ్ళు ఇంకోటి రిసీవ్ చేసుకోవడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఇంకోటి చేయడం. ఓకే.
చంద్రుడే కన్యా కర్కాటక రాశిలో ఉండే, అంటే బాధకాధిపతి బాధక స్థానంలో ఉంటే మదర్ తోటి చాలా మటుకు డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండ్ హయ్యర్ ఎడ్యుకేషన్ కి సంబంధించి మదర్ కి సంబంధితమైన ఇష్యూస్ రావడం వల్ల వీళ్ళు ఏదైతే అనుకుంటారో భాగ్యవృద్ధి జరగడానికి అది అడ్డుపడుతూ ఉంటది అనమాట, వీళ్ళని ముందుకు సాగనివ్వదన్నమాట.
ఓకే.
సో అదొక ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. 9th lord 10th house లోకి సింహరాశిలోకి వెళ్తే ఏంటంటే టెక్నికలీ 9th lord 10th house మనం నార్మల్ రూల్ ఏం చెప్పుకుంటామంటే ధర్మ కర్మాధిపతి యోగా అని చెప్పేసి చెప్తుంటారు 9th lord 10th house లో.
ఓకే.
సో ఇది ఒక బ్యూటిఫుల్ యోగా టెక్నికలీ మాట్లాడుకుంటే. కానీ ఇక్కడ చంద్రుడు సింహరాశిలోకి వెళ్ళేసరికి ఏంటంటే తన యొక్క ఈగో, తన యొక్క సెల్ఫ్ సెంటర్డ్నెస్ వల్ల వీళ్ళు ఇబ్బంది పాలు అవ్వడం, అంటే తన ఇమోషన్స్ తనకి ఇంపార్టెంట్ అయిపోయి ఎదుటి వాళ్ళ ఇమోషన్స్ ని పట్టించుకోకుండా ఇబ్బంది పాలు అవ్వడము, లేదా హయ్యర్ అథారిటీస్ తోటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం. ఎందుకంటే నైన్త్ లార్డ్ చంద్రుడు 10th house లోకి వెళ్తే సింహరాశి యాక్టివేట్ అవుతుంది కాబట్టి అక్కడ అధికారులతోటి కూడా కొద్దిగా ఇబ్బందులు పాలవ్వడము, బాధలు క్రియేట్ అవ్వడం ఇవి జరుగుతుంది. అదే నైన్త్ లార్డ్ 11th house లోకి వెళ్తే ధనయోగ, యాక్చువల్ గా ధనయోగ చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే కన్యారాశిలోకి పడుతుంది కాబట్టి వీళ్ళకి మనీ సంపాదించడంలో బాధ క్రియేట్ అవుతుంది. మనీ సంపాదించడంలో బాధ క్రియేట్ అవుతుంది.
ఓకే.
వాళ్ళకు ఉండే ఒక కోరికల వల్ల కూడా ఒక బ్లాకేజెస్ రావడం వల్ల బాధ క్రియేట్ అవుతుంది. అనుకున్న పనులు టైంకి జరగకపోవడం వల్ల కూడా వీళ్ళకి కొద్దిగా ఇబ్బందులు. అండ్ వీళ్ళకంటే పెద్ద పెద్ద ఏజ్ లో అంటే బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఎల్డర్ సిబ్లింగ్స్ తోటి కూడా వీళ్ళకి కొద్దిపాటిగా ప్రారంధ కర్మ కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. అంటే వాళ్ళ వల్ల వీళ్ళు డబ్బు ఖర్చు పెట్టడము, వాళ్ళ పైన డబ్బు ఖర్చు పెట్టడము, ఇలాంటి సిచ్యువేషన్స్ అనమాట.
ఓకే.
అండ్ నైన్త్ లార్డ్ 12th house లోకి వెళ్తే వీళ్ళకి ఆ ఫారెన్ స్పిరిచువల్ ఆ కనెక్టివిటీలోకి వెళ్తేనే వీళ్ళు కొద్దిగా హెల్ప్ అవుతుంది. అండ్ నైన్త్ లార్డ్ 12th house లోకి వెళ్ళడం వల్ల కూడా ఏమవుతుందంటే కొద్దిపాటిగా సడన్ గా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా లాంగ్ టర్మ్ హాస్పిటలైజేషన్స్ ఫేస్ చేయడము ఇలాంటివి ఉంటుంది. దాని నెగిటివ్ ఎఫెక్ట్స్ తగ్గించుకోవాలంటే it is best to regular గా ఏదన్నా దూరపు స్థానంలో ఉన్న టెంపుల్స్ విజిట్ చేయడము, లేకపోతే ఆశ్రమాలు విజిట్ చేయడం, దానివల్ల వీళ్ళకి మెంటల్ పీస్ వస్తుంది అనమాట. అక్కడ ఆ బాధ క్రియేట్ చేయకుండా మెంటల్ పీస్ సార్ట్ అవుట్ చేయడానికి హెల్ప్ అవుతుంది బేసికలీ.
మరొకసారి పరిహారాలు కూడా వివరించండి.
పరిహారాలు చంద్రుడికి ఏం చేసుకోవాలంటే మనకి ప్రతి అమావాస్య పౌర్ణమికి చంద్రుడు హెచ్చు తెగులు ఉంటూ ఉంటాయి కాబట్టి, అంటే వ్యాక్సింగ్ మూన్ వానింగ్ మూన్ అని చెప్పేసి అంటూ ఉంటాం కాబట్టి మనలో కూడా ఇమోషనల్ ఇది ఉంటుంది, అంటే ఇమోషన్స్ అన్ని అప్సైడ్ డౌన్ అవుతూ ఉంటాయి కాబట్టి ఈ వృశ్చిక లగ్నం వాళ్ళకి ఎస్పెషల్లీ చంద్రుడు బాధకాధిపతి అయినప్పుడు చెప్పే రెమెడీ ఏంటంటే వేరే వాళ్ళ పైన డిపెండ్ అయ్యే బదులు వాళ్ళని వాళ్ళు ప్రేమించడం మొదలు పెట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును.
ఇది చాలా మంది ఏదో టెంపుల్ కి వెళ్ళిపోతే రెమెడీస్ సార్ట్ అవుట్ చేసేసుకుంటే వర్కౌట్ అవుతుంది అని అనుకుంటారు. కొన్ని ప్రాక్టికల్ గా మనలో మనం కూడా కొన్ని చేంజెస్ తీసుకురావాలి.
చేంజ్ తెచ్చుకోవాలి.
ఇమోషనల్ ఇంటెలిజెన్స్ అనే కాన్సెప్ట్ ని వీళ్ళు డెవలప్ చేసుకోవాలి. సెల్ఫ్ లవ్ అనేది డెవలప్ చేసుకోవాలి. నా ఎమోషన్స్ ని నా యొక్క వ్యక్తిత్వాన్ని వేరే వాళ్ళ చేతిలో పెట్టకుండా ఇమోషనల్ ఇంటెలిజెన్స్ పైన ఎక్కువ ఫోకస్ చేసి వాళ్ళ ఎమోషన్స్ ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలో నేర్చుకుంటే గనక ఇది చాలా ప్లస్ పాయింట్. ఇది ప్రాక్టికల్ గా సైకలాజికల్ గా ఇచ్చే రెమెడీ. కానీ బెటర్ గా చెప్పుకోవాలి అంటే వేదిక రెమెడీస్ చేసుకోవాలనుకుంటే నిండు పౌర్ణమి రోజు లలిత సహస్రనామాలు చదువుకోవడము, పున్నమి వెన్నెల్లో కూర్చొని చేసుకోవడము, లేకపోతే శివుడికి సోమవారం రోజు అభిషేకాలు చేయించడము, పాలాభిషేకాలు చేయించడము, ఇలాంటివి చేయించుకుంటే కూడా చాలా మంచిది.
ఓకే.
ఎస్పెషల్లీ మదర్ తోటి రిలేషన్షిప్ కనుక ఒకవేళ బ్యాడ్ రిలేషన్షిప్ ఉంటే కనుక మదర్ కి మదర్ లాంటి మదర్ ఫిగర్స్ ఉంటారు. అంటే తల్లి ఏజ్ లో ఉండే లేడీస్ ఎవరైనా ఉన్నా వాళ్ళ దగ్గర నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా అన్కండిషనల్ గా వాళ్ళకి సపోర్ట్ చేయడము. ఎవరైనా ఇమోషన్స్ తోటి వచ్చి హెల్ప్ అడుగుతుంటే వాళ్ళకి ఇమోషనల్ సపోర్ట్ చేయడము, ఇవన్నీ చేయవలసిన రెమెడీస్ అన్నమాట. ఇలా చేస్తే వాళ్ళ యొక్క ఎమోషన్స్ ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలో, చంద్రుడి యొక్క ఎనర్జీస్ ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలో, డీల్ చేసుకోవాలో వాళ్ళకి ఐడియా వస్తుంది బేసికలీ.
ఓకే, మరి చూసారు కదా, వృశ్చిక రాశి లేదా వృశ్చిక లగ్నం వారికి
గ్రహ.
బాధక గ్రహం ఏ స్థితిలో ఉంటే ఎలా ఉంటుందో అనేది మేడం చాలా చక్కగా వివరించారు. Thank you so much ma'am. మరి పరిహారాలన్నింటినీ ఉపయోగించుకొని నెగిటివ్స్ అన్ని పాజిటివ్స్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మన రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.